మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పోచారం మున్సిపాలిటీ పరిధి కురముల గ్రామంలో జయదుర్గా గణేష్ టీమ్ పీజే యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆరవ రోజు అన్నదాన కార్యక్రమం పొలగొని జగదీశ్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేసినందుకు దీక్షలో ఉన్న స్వాములంతా సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, సీనియర్ నాయకులు రామోజీ, మహిపాల్, పవన్ రెడ్డి, పోలగొని మహేష్ గౌడ్ మరియు వివిధ నాయకులు, భక్తులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాత ప్రతి ఏడాది లాగానే ఈ సంవత్సరం కూడా కొర్రెముల గ్రామంలో మా జయదుర్గా గణేష్ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ప్రతి ఏడాది లాగానే ఈ ఏడాది కూడా అన్నదానం అన్నపిండ బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇక్కడ ఈ ఏడాది ప్రత్యక్షత ఏంటంటే ప్రతిసారి ఇక్కడ అబ్బాయిలు మాత్రమే దుర్గామాత దీక్షలు ఉంటుండే. ఈసారి అమ్మాయిలు కూడా రెట్టింపు ఉత్సాహంతో 20 మంది దాకా ఇక్కడ మాల వేయడం జరిగింది. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే హిందూ ధర్మాన్ని వీలైనంత విస్తరం చేయాలని, మా హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని అందరికీ చాటాలని. అలాగే మేము ఉన్నది చిన్న వయసే, కానీ మాకు ఎలాంటి రాజకీయం కానీ ఎలాంటి ఆశ లేదు. హిందుత్వము చచ్చిపోకుండా మేము ఎంత పోరాడాలో అంత పోరాడతాం, దానికి ఎంత దూరం వెళ్ళాలో అంత దూరం వెళ్తాం. మా యొక్క ఇప్పుడు ఇక్కడ ఎలాంటి రాజకీయం లేదు, ఎలాంటి క్లబ్కి ఎలాంటి రాజకీయం లేదు. కాకపోతే మాకేంటంటే ప్రతి హిందువు అందరూ సంతోషంగా ఉండాలి. అదే రోజు కోసం మేము ఎదురు చూస్తున్నాము. ఎవరో పాలిస్తే మేము భయపడనక్కర్లేదు. మనం అందరం కలిసికట్టుగా ఉంటే మనల్ని ఎవ్వరు ఇంటికి కూడా ఏం చేయలేరు. దీనికి మనం అందరం సంతోషంగా మనం అందరం కలిసిమెలిసి మనము ఇది ఉత్సవాలు పాల్గొనడమే కాదు, రేపటి నాడు మన హిందూ బంధువులకి ఏమైనా కూడా ఏదైనా కొట్లాట జరిగినా కూడా మనం అందరం కలిసిమెలిసిగా ఇదే ఉత్సాహంతో అందరం అదే విధంగా వాళ్ళపై కూడా పోరాడాలని, మన హిందూ బంధువులకు అండగా నిలబడాలని మా యొక్క యూత్ ఉద్దేశం. అలాగే మేమందరికీ ఇక్కడ పూజలో పాల్గొన్న మా అన్న సుదర్శన్ అన్న గారికి, రామజన్న గారికి, మైపాలన్న గారికి, పవన్ రెడ్డి గారికి, హిందూ బంధువులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇదే విధంగా ఇప్పుడే కాదు, మేము బతుకున్న రోజులు అమ్మవారికి పూజ చేస్తూనే ఉంటాం. అమ్మవారు మాకు ప్రతి ఏడాది అందరినీ సంతోషంగా చూస్తుంది. అదేవిధంగా ఇక్కడ రెట్టింపు ఉత్సాహంతో ప్రతిసారి మాలలు కూడా పెరగడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై శ్రీరామ్, జై దుర్గామాత, భారత్ మాతకి జై.
కొర్రెముల గ్రామంలో మాత నవరాత్రుల సందర్భంగా ఇక్కడ యువకులందరూ చాలా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం ఈరోజు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే క్యాండిడేట్ సోదరుడు సుదర్శన్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు పవన్ రెడ్డి, అలాగే ఘట్కేసర్ మున్సిపల్ అధ్యక్షుడు మైపాల్ రెడ్డి, హిందూ బంధువులందరికీ కూడా ఈరోజు యావత్ దేశంలో హిందువులు జరుపుకునే పండుగలో మాత యొక్క ఆశీర్వాదాలు భారతదేశం పైన, భారత మాత యొక్క ఆశీర్వాదాలు మా అందరిపైన ఉండాలని ఆ మాతను మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ దేశంలో సంస్కృతి సంప్రదాయాలు ఈ గ్రామంలో కూడా యువకులు ఈ పెద్ద ఎత్తున కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని వారందరికీ కూడా హృదయపూర్వకంగా మాత ఆశీర్వాదాలు వారికి ఉండాలని, వారి కుటుంబాలు, ఈ కొర్రెముల గ్రామస్తులందరూ కూడా బాగుండాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు ఏదైతే కొర్రెముల గ్రామంలో అమ్మవారి వద్ద అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క భవానీ మాల ధరించి ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం ఈ గ్రామంలో చేయడం, అందులో భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమంలో నేను పాల్గొనడం జరిగింది. ఈ కొర్రెముల గ్రామ మాలాధారణ చేసిన కమిటీ వారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా అమ్మవారి ఆశీర్వాదం ఈ గ్రామ ప్రజలకు అందరికీ ఉండాలని ఆశిస్తూ జై దుర్గామాత. జై.
ఈరోజు మన పోచారం మున్సిపాలిటీలో ఉన్న కొర్రెముల గ్రామంలో నవరాత్రుల సందర్భంగా దుర్గాభవాని ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం, ముఖ్యంగా ఈరోజు లలితా త్రిపుర సుందరి అవతారం ఎత్తిన దుర్గామాతకి ప్రత్యేకంగా పూజలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగానే ఇక్కడ ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున నాతో పాటు రాష్ట్ర నాయకులు రామజన్న గారు కానీ, మా మండల మున్సిపల్ అధ్యక్షులు మైపాల్ గారు, మరియు జిల్లా యువమోర్చా అధ్యక్షులు పవన్ రెడ్డి గారు, మరి ఈ కార్యక్రమానికి అన్నీ తానే నిర్వహిస్తూ ప్రతి ఒక్కరిని కలుపుకొని పోతున్న మా జగదీష్ గౌడ్, మహేష్ గౌడ్, ప్రతి ఒక్కరికి అంటే ఈ కార్యక్రమంలో మాలలేసుకున్న దాదాపు 60 మందికి పైగా ఈ కొర్రెముల గ్రామంలో మాలధారణ ధరించి అత్యంత భక్తి శ్రద్ధలతో దుర్గామాతను కొలుస్తున్న ప్రతి టీం సభ్యులకి, మా కొర్రెముల ప్రజలందరికీ కూడా దుర్గామాత ఆశీస్సులతోని మీరు అన్ని రకాలుగా బాగుండాలని, ఈ నవరాత్రుల సందర్భంగా మీరు ఇంకా ఎన్నో కార్యక్రమాలు తీసుకొని, ఈరోజు అన్నదాన కార్యక్రమే కాకుండా ప్రతి ఒక్కరి కార్యక్రమాన్ని తీసుకొని ఈ కొర్రెముల గ్రామం ఆదర్శంగా నిలిచే విధంగా మీరు కార్యక్రమాలు తీసుకోవాలని మరొకసారి తెలియజేస్తూ, ఈరోజు ఈ మంచి కార్యక్రమం పాల్గొనే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా దుర్గామాత ఆశీస్సులతో ధన్యవాదాలు తెలియజేస్తాం.